स्क्रीन प्रिंट में है ये साड़ी, ऑल ओवर प्रिंट रहता पूरा। ఇది సల్లి ప్రింట్ ఉన్నాయి. ఇది చిన్న చిన్న బాందిని ఉన్నాయి. ఇది shibori tie and dye new డిజైన్లో peacock design, new border peacock design.
Soft cotton లో చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు న్యూగా ప్రింట్ అయితే చేశారండి. బార్డర్ చూసినట్లయితే sixteen inches border, big border, elephant designs లో వచ్చేస్తుంది.
న్యూ వెరైటీలో సాఫ్ట్ కాటన్ ఉన్నాయి, జకాట్ కపడా ఉన్నాయి. ఇది ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి, కలంకారీ డిజైన్ ఉన్నాయి. ఇది వీవింగ్ జరీలో సాఫ్ట్ కాటన్ ఉన్నాయి. फुल कलमकारी ब्लू कलर आने वाला है ये। ये ब्लाउज होने वाला है एटी सेंटीमीटर का, हंड्रेड बाई हंड्रेड काउंट में सॉफ्ट कॉटन है ये। व्हाइट बॉर्डर में hundred by hundred cost count रहेगा साड़ी का।
శారీ మొత్తం ఇలా మనకు ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్, చిన్న చిన్న డాట్స్ అయితే శారీ మొత్తం వస్తాయి.
हैंड ब्रश में आता है ये पूरा। इसका काउंट है हंड्रेड बाई हंड्रेड काउंट है ये।
మనకి బ్లాక్ అండ్ వైట్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ప్యాటర్న్స్ అయితే చాలా చేంజ్ చేశారు. Hello all, welcome back our channel కొత్త సరుకు. ఈ రోజు అయితే నేను మీకోసం తీసుకొచ్చేసాను కాటన్ సారీస్ అండి. ఓఎస్ శారీస్ ప్రింట్స్ వారి దగ్గర నుండి ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ వీరు. కాటన్ సారీస్ లో మనకు different different type of cotton sarees అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇయర్లీ ట్వెల్వ్ మంత్స్ వీళ్ళ దగ్గర మనకు కొత్త కొత్త కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నేను ప్రీవియస్ గా కూడా వీళ్ళ దగ్గర ఒక వీడియో చేశాను. వ్యూవర్స్ నుండి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మీకోసం మళ్ళీ కొత్త కొత్త కలెక్షన్స్ అయితే ఈరోజు తీసుకొచ్చేసాను. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ ఏంటి సార్ అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కదా, కొంతమంది అయితే చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఒకసారి కన్ఫ్యూజ్ అవ్వకుండా అడ్రస్ చెప్తారా మా వ్యూవర్స్ కోసం?
इंजन बॉडी बस स्टैंड तिगलकुंटा आए तो वहाँ से कॉल करे तो रिसीव कर लेते।
ఇక్కడ అడ్రస్ లొకేటెడ్కి వచ్చినట్లయితే ఒకవేళ వీళ్ళది అడ్రస్ కన్ఫ్యూజ్ అయినా కూడా వీళ్ళకి కాల్ చేస్తే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. మనకి వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మినిమం శారీస్ అయితే కొన్ని పర్చేస్ చేయాల్సి ఉంటుంది. థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు ఇక్కడ షాప్కి వస్తే అయితే ఇస్తారండి. ఆన్లైన్లో అయితే మనకు five to ten thousand rupees purchase చేయాల్సి ఉంటుంది. వాట్సాప్ ఫెసిలిటీ ఉంటుంది, video call to photo facility కూడా ఉంటుంది.
retail wholesale दोनों है।
ఓకే, కొత్తగా మీకోసం ఈ సమ్మర్ స్పెషల్ ఆఫర్ ప్రైస్లో రీటైల్ కూడా పెట్టారండి. ప్రీవియస్గా అయితే నేను హోల్సేల్ ప్రైజెస్ మాత్రమే చెప్పాను. ఈరోజు మీకు రీటైల్ అండ్ హోల్సేల్ ప్రైజెస్ కూడా ఈరోజు చూపించేస్తాను.
सल्ली में रहता है ये, स्क्रीन प्रिंट में है ये साड़ी, ऑल ओवर प्रिंट रहता पूरा। इसका बोलते से ब्लाउज रहेगा। ये सिक्स कलर चार्ट रहेगा ये, one two three four five six colour है, three twenty five rate.
Okay, next variety వచ్చేసి మనకు ఫ్లవర్ ప్రింట్లో వచ్చిందండి. ఇది ఫ్యాబ్రిక్ గురించి తెలుసుకుందాం ఇప్పుడు.
ఇది సల్లి ప్రింట్ ఉన్నాయి. ఇది చిన్న చిన్న బాందిని ఉన్నాయి. ఇది షిబోరి టై అండ్ డై. ఇది సిక్స్ కలర్ చార్ట్లో ఇది బ్లౌజ్. ఇది ఫైవ్ సిక్స్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఇది సల్లి క్వాలిటీ ఉన్నాయి. ఇది హండ్రెడ్ కౌంట్లో సల్లి డోరియా. ఇది sari cost three twenty five.
ఇది శారీ పన్నా ఎంత వస్తుంది సార్?
ఇది ఫార్టీ ఫోర్ పన్నా ఉన్నాయి, ఫార్టీ ఫోర్ పన్నా.
ఫార్టీ.
ఇది నెక్స్ట్ డిజైన్లో షిబోరి కలర్ షిబోరి. ఈ బ్లౌజ్ ఈ టోటల్ షిబోరి ఉన్నాయి. ఈ షిబోరి ఇది colour five to six colour ఉన్నాయి. ఇది సల్లి డోరియా, ఇది త్రీ ట్వంటీ ఫైవ్. ఇది సింగిల్ పీస్లో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. ఇదే న్యూ డిజైన్లో peacock design, new border peacock design. ఇది కలర్లో ఇది బ్లూ ఆర్ గ్రీన్ కలర్ ఉన్నాయి. ఇది పళ్ళు, ఇది మెరూన్ ఆర్ బ్లూ కలర్. ఇది పళ్ళు, ఇది ఈ colour maroon or chocolate colour. New design ఉన్నాయి. ఇది peacock design, new design border, Kanchi border type design ఉన్నాయి. ఇది
And blouse piece
blouse piece B ఉన్నాయి. ఇదిలో సిమెంట్ అండ్ గోల్డెన్ కలర్, ఇది బార్డర్ కలర్లో బ్లౌజ్. ఇది సా ఇది సాడీ కాస్ట్లో ఫైవ్ టెన్ హోల్సేల్, ఇది రిటైల్లో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా.
the price ఎంత? ఓకే అండి, మీకోసం నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ కాటన్లో చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు న్యూగా ప్రింట్ అయితే చేశారండి. బార్డర్ చూసినట్లయితే sixteen inches border, big border, elephant designs వచ్చేస్తుంది. జరీ బార్డర్ వస్తుందండి. మనకు వన్ మీటర్ బ్లౌజ్ అయితే ప్లెయిన్గా ఇచ్చేసారు. ఇలా పళ్ళు ప్లెయిన్గా వస్తుంది. అండ్ శారీ మొత్తం ఇలా బాందిని బార్డర్స్ తోటి అయితే ఇచ్చేసారండి. ఇందులో వచ్చేసి మనకి కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. మినిమం ఒక్కొక్క ప్రింటింగ్లో వచ్చేసి మనకు సిక్స్ టు సెవెన్ కలర్స్ అనేది కంపల్సరీ ఉంటాయి. ఒకవేళ మీకు ఇది అయిపోయినా కూడా రీస్టాక్ కూడా చేస్తారు శారీస్ అయిపోతే కూడా. దీని ప్రైస్ ఎంత ఉంది భయ్యా?
ఫోర్ సిక్స్టీ, ఇది హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా సింగిల్ పీస్కు.
ఓకే అండి, రీటైల్ అయితేనేమో ఫైవ్ సిక్స్టీ రూపీస్ ఉంటుంది, హోల్సేల్ అయితే ఫోర్ సిక్స్టీ రూపీస్ ఉంటుందండి.
ఇది పళ్ళు, ఇది సాడీ బాడీ పూరా మొత్తం. ఇది జకాట్ సాఫ్ట్ కాటన్ మే జకాట్ ఉన్నాయి. ఇది సాడీ, ఇది బ్లౌజ్, ఇది సాఫ్ట్ బ్లౌజ్, హెవీ క్వాలిటీ ఉన్నాయి. ఇది కలర్లో మొత్తం ఫైవ్ కలర్ ఉన్నాయి. ఇది మెహందీ కలర్, ఇది బ్లాక్ కలర్, ఇది పింక్ కలర్, ఇది chocolate colour. Two D two to three design, four design available ఉన్నాయి. ఇది కంపల్సరీ ఫైవ్ పీస్ ఉన్నాయి. ఇది సింగిల్లో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. ఇది సాడీ కాస్ట్లో ఫోర్ ఫోర్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి. ఇది సింగిల్ పీస్లో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. ఇది క్వాలిటీ వెరీ స్మూత్ ఉన్నాయి, సాఫ్ట్ కాటన్. ఇది జకాట్లో కపడా ఉన్నాయి. ఇది న్యూ వెరైటీలో సాఫ్ట్ కాటన్ ఉన్నాయి, జకాట్ కపడా ఉన్నాయి. ఇది ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి. ఇది సాడీలో బ్లౌజ్, హెవీ క్వాలిటీ బ్లౌజ్ ఉన్నాయి. ఎయిటీ సెంటీమీటర్ రెడీ ఉన్నాయి. ఇది కలర్ చార్ట్, ఇది పింక్ టమాటా కలర్, ఇది సిమెంట్ కలర్, ఇది బిస్కెట్, ఇది రామా గ్రీన్, ఫైవ్ కలర్ ఉన్నాయి. ఇది ప్రైస్లో ఫోర్ సెవెంటీ ఫైవ్, సింగిల్ పీస్లో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి. సాడీలో మొత్తం కలంకారీ డిజైన్ ఉన్నాయి. ఇది వీవింగ్ జరీలో సాఫ్ట్ కాటన్ ఉన్నాయి. ఇది సాడీలో బ్లౌజ్ ఉన్నాయి. ఇది హెవీ బ్లౌజ్ ఉన్నాయి. ఇది కలర్లో गोल्डन, ఇది మెహందీ, ఇది చాక్లెట్, ఇది రెడ్. ఇది సాడీ కాస్ట్లో ఫైవ్ హండ్రెడ్, ఇది సింగిల్ సాడీలో six hundred. Full Kalamkari design है ये। इसमें आपको बोलते सो ये फुल कलमकारी ब्लू कलर आने वाला है। ये ये ब्लाउज होने वाला है एटी सेंटीमीटर का। इसका कलर रहेगा फाइव कलर रहेगा, रेड, ఇది మెహందీ, ఇది महरून, ఇది गोल्डन। ఇది हंड्रेड बाई हंड्रेड काउंट में सॉफ्ट कॉटन है ये। आपको इसका रेट रहेगा फोर टेन, ఇది हंड्रेड रुपीज़ एक्स्ट्रा सिंगल साड़ीस लो। यदि इसमें डिज़ाइन आपको ये सीमेंट कॉमन रहेगा। इसमें आपको ये कलर चार्ट के साथ आने वाला है। ये आपको रामा ग्रीन कलर है, ब्राउन कलर है, सीमेंट कलर है। इसका आपको ये साड़ी कॉस्ट ये भी आपको फोर हंड्रेड पड़ेगा। पल्लू आने वाला है, ये पूरा मोत्तम बॉडी ब्लाउज रहेगा। ये ये आपको कलर चार्ट में आएगा। इसमें आपको ये और एक चीकू कलर मिलेगा। इसमें आपको ये पूरा सॉफ्ट, ये भी हंड्रेड बाई हंड्रेड में रहेगा, फाइव कलर रहेगा। इसमें इसमें भी आपको ये पूरा कलमकारी रहेगा। इसमें भी आपको मेहंदी कलर मिलेगा, ब्राउन कलर, फाइव कलर, अन्य डिज़ाइन में फाइव कलर फाइव कलर मिलेगा। हंड्रेड बाई हंड्रेड कॉस्ट रहेगा फोर फिफ्टीन, फोर हंड्रेड यही रेट रहेगा। और आपको इसमें हंड्रेड रुपीज़ एक्स्ट्रा रहेगा सिंगल पीस को। ये ब्रश प्रिंट रहेगा वाइट बॉर्डर में, hundred by hundred cost count रहेगा साड़ी का। ये इसका पल्लू, ये बॉडी रहेगा, इसका ब्लाउज आएगा ये। इसमें भी फाइव कलर मिलेगा आपको, ब्राउन, रामा ग्रीन, पिंक, मेहंदी। ये भी आपको फोर हंड्रेड मिलेगा। और आपको इसको hundred count soft, hundred count में सॉफ्ट रहेगा। शिंग ऑलरेडी शिंक है, फाइव पॉइंट फाइव पूरा पक्का रहेगा। रेट रहेगा फोर हंड्रेड, सिंगल पीस में आपको हंड्रेड रुपीज़ एक्स्ट्रा लगेगा। ये आपको और एक दूसरा वैरायटी आने वाला है ब्रश में, मार्बल डिज़ाइन में है रहेगा। ये मार्बल डिज़ाइन में आपको मिलेगा। इसका ये साड़ी रहेगा మొత్తం, ఇది पूरा साड़ी मार्बल डिज़ाइन में रहेगा ये ब्रश प्रिंट का। इसमें आपको भी इसमें भी फाइव कलर मिलेगा। इधे मेहंदी कलर, ग्रे कलर, इधे वायलेट, ఇది साड़ी का ब्लाउज रहेगा ये। ये भी आपको four hundred, hundred rupees extra single piece.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఈ శారీ వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ ఉంటుంది. బ్లౌజ్ టోటల్ కాంట్రాస్ట్లో బ్లాక్ కలర్లో చిన్న బూటస్ మోడల్లో ఇచ్చేసారండి, బాందిని డిజైన్లో. శారీ మొత్తం ఇలా మనకు ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్, చిన్న చిన్న డాట్స్ అయితే శారీ మొత్తం వస్తాయి. ఇది మొత్తం మనకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ థీమే అండి. Minimum five to six saris అయితే ఉంటాయి ఇందులో. అండ్ ప్రైస్ ఎంత సార్ ఇది?
ఇది four hundred.
Four hundred rupees retail wholesale price. Retail అయితే మనకి hundred rupees extra five hundred రూపీస్కి వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్తోనే శారీ వస్తుందండి. ఇది వచ్చేసి ఇలా డైమండ్ షేప్ డిజైన్లో వస్తుంది. మనకి ఇందులో కూడా five to five and half sari వస్తుంది. అండ్ ఎయిటీ మీటర్స్ బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ ఇదో ఇందులో స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి బయట ప్రైజెస్కి కంపేర్ చేసినట్లయితే తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నారండి. సమ్మర్ సేల్ ప్రైస్లో మనకి రంజాన్ కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్లో రన్నింగ్ అవుతున్నాయి. ఒకసారి మీరు షాప్ను వచ్చి అయితే విజిట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయి. దీని ప్రైస్ ఎంత ఉంది sir?
Four fifteen.
Four fifty rupees wholesale price అండి. రీటైల్గా అయితే మనకు హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటాయి. మనకి ఇందులోనే డిజైన్స్ కలర్స్ కూడా చాలా చేంజ్ అయిపోతుంటాయి. ఇందాక మీకు డైమండ్ మోడల్ చూపించాను, ఇందులోనే మనకి ప్యారెట్ డిజైన్స్ ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ మోడల్స్లో ఉన్నాయి. కలర్స్ కూడా కాంట్రాస్ట్ డిజైన్స్లో చాలా బాగున్నాయండి. మనకు బ్యాక్ సైడ్ చూసినట్లయితే కూడా చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి. వీళ్ళకి ఇందులో థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మినిమం. ఇది శారీ వచ్చేసి నెక్స్ట్ ఇలా డిజైన్ అయితే చాలా చేంజ్ చేసి ఇచ్చేసారు. మిడిల్లో వచ్చేసి మనకు ఫ్లవర్ డిజైన్లో ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చుట్టూ బార్డర్ మనం పళ్ళు కూడా చూసుకున్నట్లయితే బాందిని డిజైన్లో ఇచ్చేసారండి. ఇందులో మనకి ఇంకా కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ శారీ కలెక్షన్స్ కూడా చూపించేస్తాను మీకోసం ఇప్పుడు.
ये साड़ी हैंड ब्रश है पूरा, इसका बोलते हैं सो ब्लैक डॉट रहने वाला है, हैंड ब्रश में आता है ये पूरा। इसका काउंट है हंड्रेड बाई हंड्रेड काउंट है ये। इसमें आपको ये रामा ग्रीन कलर है, इसमें आपको ये इसका ब्लाउज है, ये सीमेंट कलर है, ये पिंक कलर है, ये मेहंदी colour, brown colour, five colour आएगा। फोर हंड्रेड रेट है इसका। अगर सिंगल पीस चाहिए आपको तो हंड्रेड रुपीज़ एक्स्ट्रा है। Big flower design brush print है ये, बिग फ्लावर में रहने वाला है ये। ये बहुत यूनिक चीज़ है मार्केट में ये। ये इसका ब्लाउज़ है, ये सीमेंट कलर है, ये ये brown, Rama green, five colour रहने वाला है, हंड्रेड काउंट रहने वाला है। ये साड़ी कॉस्ट है four fifteen. Single single piece लो हंड्रेड रुपीज़ एक्स्ट्रा।
Four fifteen. Okay,
ఇదే black and white super variety ఉన్నాయి.
black and white అయితే సమ్మర్ స్పెషల్, అసలు సూపర్ కాంబినేషన్ శారీస్ అండి. మనకి బ్లాక్ అండ్ వైట్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ప్యాటర్న్స్ అయితే చాలా చేంజ్ చేశారు. ఇందులో మనకి hundred by hundred counted sari వస్తుందండి, విత్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంది అడుగుతున్నారు నన్ను కౌంట్ ఎంత ఉంటది ఏంటి అని అడుగుతున్నారు. హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ అండి. ఇది వచ్చేసి వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి బయట కంటే కూడా ఇక్కడ హోల్సేల్ రీటైల్ కానీ ప్రైజెస్ కూడా తక్కువ ఇస్తారు.
ఈ బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి టోటల్ బ్లాక్ లో వచ్చేస్తుందండి. దీని ప్రైస్ ఎంత ఉంది భయ్య?
Four hundred.
Four hundred rupees wholesale price అండి. రీటైల్గా అయితే ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ శారీ కలెక్షన్ చూసేద్దాం ఇప్పుడు.
ఇది batik saris, mom batik, original feeling batik ఉన్నాయి.
ఓకే
ఈ ఫీలింగ్ బాతిక్లో బహుత్ యూనిక్ వెరైటీ ఉన్నాయి.
ఓకే పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది అండి. శారీ మొత్తం ఇలా లీఫ్ డిజైన్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మొత్తం ఇట్లా చిన్న చిన్న డాట్స్ తోటి ఆపోజిట్ లో ఇచ్చారండి. మనకి ఇందులో కూడా కలర్స్ చాలా అవైలబుల్ గా ఉన్నాయి. మినిమం ఒక్కొక్క సెట్ లో వచ్చేసి సిక్స్ టు సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. మీకు ఎక్స్ట్రా కలర్స్ ఏమైనా కావాలంటే వీళ్ళకు ప్రీ ఆర్డర్ పెడితే కలర్స్ కూడా డిజైన్ చేసి ఇస్తారు. మనకు డిఫరెంట్ డిజైన్స్ లో కూడా మనకు నచ్చిన డిజైన్స్ లో కూడా వీళ్ళు డిజైన్ చేస్తారండి. ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకు బయట కంటే కూడా ఇక్కడ మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది వీళ్ళ దగ్గర. వాట్సాప్ కాల్ చేయొచ్చు అండ్ వాట్సాప్ లో ఫొటోస్ కూడా సెండ్ చేస్తారండి.
ఇది సాడీ కాస్ట్లో five hundred rupees wholesale price. ఇది రిటైల్లో హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. ఇది సాడీ బాతిక్ ప్రింట్ ఉన్నాయి, ఒరిజినల్ మోమ్ బాతిక్ ఉన్నాయి ఇది.
ఓకే అండి, చూసారు కదండి వీడియో. అయితే మీకు వీడియో మధ్యలో శారీస్ కూడా ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి వీళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇక్కడ సార్ అయితే ఉన్నారు. సార్ వాళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, వాళ్ళ ఫ్యాక్టరీ డీటెయిల్స్ ఏంటి, స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ ఎలా చేస్తారు, ఫ్యాబ్రిక్ ఎక్కడ నుండి వస్తుంది, అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో సార్, మీది ఫ్యాక్టరీ గురించి అండ్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఈ కాటన్ స్పెషల్ ఏంటి చెప్తాను.
हमारा फोर्टी इयर्स का एक्सपीरियंस है cotton sarees में। हम बोलते सो हर तरीके के कॉटन में हैंड ब्लॉक हो गया, स्क्रीन हो गया, ब्रश हो गया, रैपिड प्रिंट हो गया, कलमकारी, अन्य वैरायटी, पूरा वैरायटी कंप्लीट बना के सेल करते, होलसेल एंड रिटेल सेल करते मार्केट में।
మీకు ఒకవేళ ఇక్కడ ఉన్న శారీస్ అన్ని నచ్చినట్లయితే ఒకసారి వీళ్ళ ఫ్యాక్టరీని వచ్చి విజిట్ చేయండి. వీళ్ళ factory address, details, contact number మొత్తం నేను ఫుల్గా డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మనకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఆన్లైన్లో అయితే minimum five thousand rupees purchase చేయాల్సి ఉంటుంది. హోల్సేల్ అండ్ రీటైలర్స్ అండి వీళ్ళు. Thanks for watching this video.